హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దాబా స్టైల్లో మష్రూమ్ కర్రీని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చిక్కని గ్రేవీతో టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నం, చపాతీ, రొట్టెలు దేనితో తిన్నా రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ మష్రూమ్ కర్రీని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మష్రూమ్ కర్రీని తయారు చేసుకోవడానికి ముందుగా పావు కిలో mushrooms తీసుకున్నానండి. mushrooms ని సాల్ట్ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అలా కడిగి తీసుకున్న mushrooms అండి ఇవి. ఈ mushrooms ని చాకుతో 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నవైతే 2 ముక్కలుగా కట్ చేసుకోండి, పెద్దవైతే 4 ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా కట్ చేసుకున్నామంటే కర్రీ ఉడికేటప్పుడు మరీ చిన్నగా అయిపోతాయండి. అందుకని కొంచెం పెద్దగానే mushrooms ని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న mushrooms ని పక్కన పెట్టి మసాలాని తయారు చేసుకుందాం. మసాలాని తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో 2 మీడియం సైజు టమాటాలను కట్ చేసి తీసుకోవాలి. 10 జీడిపప్పుల్ని నీళ్లు వేసి అరగంట పాటు నానబెట్టి తీసుకోవాలి. 2 చిన్న అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలను వేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకు అనేది లేకుండా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టి mushrooms ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో 3 స్పూన్ల ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసుకున్న mushrooms వేసి కలుపుతూ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసామంటే మష్రూమ్స్లోంచి నీళ్ళు వచ్చేస్తాయండి. 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మష్రూమ్స్లో ఉండే పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. mushrooms ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. కర్రీని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, చిటికెడు పసుపును వేసి మరొకసారి కలుపుకోవాలి. మసాలాలు వేసిన తర్వాత ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఫ్రై చేసామంటే చేదొస్తుంది. ఇందులోకి మిక్సీ పట్టిన మసాలాని వేసి మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
ఇందులోకి 1 స్పూన్ మేగడ పెరుగు, రుచికి సరిపడా ఉప్పును వేసి మరొకసారి గ్రేవీ అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీలోంచి ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు 2 నిమిషాల పాటు గ్రేవీని ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు గ్రేవీని ఉడికించుకున్నానండి. ఇలా ఆయిల్ అంతా మనకి సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నామంటే గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఫ్రై చేసుకున్న mushrooms ని వేసి మరొకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. mushrooms వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ 1 నిమిషం పాటు గ్రేవీలో mushrooms ని ఉడికించుకోవాలి. ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్లు తీసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టి కర్రీని 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత mushrooms మనకి బాగా ఉడికిపోయినాయండి. ఇందులోకి పావు స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కసూరి మేతి, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి కర్రీ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. గ్రేవీ మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఇలా ఉండేటట్లు చూసుకోండి. కర్రీ టేస్ట్ బాగుంటుంది. mushroom curry తయారైపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.